ఏరా, ఎల్లుండే కదా సర్పంచ్ ఎన్నికలు, ఎవరికి వేస్తున్నావు ఓటు?
ఎవడు ఎక్కువ ఇస్తే వాడికే రా. ఈసారి మన జితేంద్రకి నా ఓటు. తలా 2000 ఇచ్చాడు. మా ఇంట్లో 5 ఓట్లున్నాయి, మొత్తం 10,000 ఇచ్చాడు. పైగా వాడు మా కులపోడు.
ఏరా, ఆడికి పెద్ద నేర చరిత్ర ఉందిరా. ఆడిని గెలిపించి పోయి పోయి మన ఊరి భవిష్యత్తు వాడి చేతిలో పెడతామా ఏంటి? మన సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు కదా, పెద్దగా పైసలు నోడు కాదని గాని చాలా మంచోడురా, అందరికీ అండగా ఉంటారు. అలాంటి గెలిపిస్తే మన ఊరికి చాలా మంచిది.
అరే ఎర్రోడా, వాడి చరిత్ర వీడి చరిత్ర మనకెందుకురా? మనకి ఎంత వస్తుంది, మనకి ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళకి ఓటు వేయటమే.
జనాలందరూ ఇప్పుడు ఇదే ఫాలో అవుతున్నారు, నువ్వు అప్డేట్ అవ్వలేదు.
మా సుబ్బయ్య గారి గురించి చాలా కష్టపడ్డారయ్యా, దండాలయ్యా.
మీకు పెద్ద నమస్కారం. వీడికి ఆల్రెడీ ఇంత నేర చరిత్ర ఉందని పక్కాగా తెలుసు కూడా ఇలాంటి వాళ్ళని గెలిపించి తీసుకొచ్చి మా నెత్తి మీద కూర్చోబెడుతున్నారు. మళ్ళీ ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇదంతా మా పోలీసుల చాతగానితనమే అని మమ్మల్నే బాధ్యులు చేస్తారు. అయినా మీకెంత చెప్పినా వేస్ట్, ఎందుకంటే మీరు మారరు. కానీ ఒకటి గుర్తుంచుకోండి, యాదగిరి చావులో సుబ్బయ్య అనుభవించిన బాధలో ఈడి పాత్ర ఎంత ఉందో, ఈడు ఇలాంటి వాడని తెలిసి కూడా గెలిపించిన మీ అందరి పాత్ర కూడా అంతే ఉంది. ఈ పాపాన్ని ఏదో ఒక రోజు మీరు, మీ వల్ల మీ కుటుంబాలు తప్పక అనుభవించాల్సిందే. కనీసం ఇప్పటికైనా మనుషుల్లా మారండి.
ఎన్నికల్లో నిలబడే ప్రతివాడు డబ్బులు ఇస్తున్నప్పుడు డబ్బు తీసుకోవడంలో తప్పేముందని చాలా మంది ఓటర్ల అభిప్రాయం. కానీ ప్రజలకి నిజంగా మంచి చేయాలని ఉన్న సమర్థులైన అభ్యర్థులు కూడా డబ్బు లేకపోతే ప్రత్యర్థులతో పోటీ పడలేమని ఎన్నికల్లో పోటీ చేయకుండానే వెనుదిరుగుతున్నారు. దీని ప్రభావం సామాన్యుల మీదే కాదు, దేశ స్థితిగతుల మీద కూడా పడుతుంది. జై హింద్.